ఘట్కేసర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు బర్లా కృష్ణయ్య ముదిరాజు గారి అధ్యక్షతన సంఘం ఆవరణలో ఈరోజు అఖిల భారత కోలీ సమాజ్ తెలంగాణ రాష్ట్ర కమిటీలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎన్నికైన బర్ల దేవేందర్ ముదిరాజు గారు, సెక్రటరీగా విబి వెంకటనారాయణ ముదిరాజు గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉదారి దర్శన్ ముదిరాజు గారు, కురుపాల విజయ్ కుమార్ ముదిరాజు గారు ఘనంగా సన్మానించడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏ గ్రూప్కు మార్చే వరకు కృషి చేయాలని వారికి సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం మాజీ అధ్యక్షులు బర్ల రామకృష్ణ ముదిరాజ్, బర్ల లక్ష్మయ్య ముదిరాజ్, బర్ల ఆంజనేయులు ముదిరాజ్, సంఘం ఉపాధ్యక్షులు మెడబోయిన శంకర్ ముదిరాజ్, కోట్మల్ రవి ముదిరాజ్, కోశాధికారి బర్ల ఆంజనేయులు ముదిరాజ్, జాయింట్ సెక్రటరీ కోట్ల రాజు ముదిరాజ్, సంఘం మాజీ ఉపాధ్యక్షులు బర్ల శ్రీనివాసరావు ముదిరాజ్, సంఘం నాయకులు సారా రాజు ముదిరాజ్, అక్కి వెంకటేష్ ముదిరాజ్, కౌకూరి రవి ముదిరాజ్, పిల్లి అశోక్ ముదిరాజ్, రమేష్ ముదిరాజ్, నవీన్ ముదిరాజ్, మెడబోయిన అరుణ్ ముదిరాజ్, బర్ల శ్రీకాంత్ ముదిరాజ్, మెడబోయిన యాదగిరి అజయ్, నాని శ్రీకాంత్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కూలీ సమాజ్ ముదిరాజ్ స్టేట్ తెలంగాణ వింగ్ ఘట్కేసర్ మండల్లో ముదిరాజ్ బంధువులు స్టేట్ తెలంగాణ వింగ్లో నూతనంగా ఎన్నుకోబడిన నేను మరియు బల్లా దేవేందర్ గారిని మరియు సుదర్శన్ గారిని మరియు విజయ్ గారిని సన్మానించినందుకు ముదిరాజ్ బంధువులకు పేరు పేరు ధన్యవాదాలు. ఈ కూలీ సమాజ్ అనేది ఏర్పడింది 1970లో ఢిల్లీలో స్థాపించడం జరిగింది. దీని అధ్యక్షతన 15 ఏళ్ళు మన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు అధ్యక్షతన వహించారు. మరి భారతదేశంలో ఈ కూలీ సమాజ్ అనేది ఉవ్వెత్తున పలుకుతూ ఉంటుంటే మరి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన నాయకులు దీన్ని కాలయాపన చేస్తూ తన సొంత రాజకీయాలకు వాడుకుంటూ ముదిరాజులను కాలయాపన చేస్తూ మరి ఎదగనీయకుండా వాళ్ళ సొంత లాభాలకు ముదిరాజులను వెనుకడుగు వేయించడం జరిగింది. మరి ఈ కూలీ సమాజ్ ఈరోజు మా జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ భూపతిరావు గారు ఇనిషియేట్ తీసుకొని రాష్ట్రంలో కూడా కమిటీ ఏర్పరిచి మరి నన్ను ప్రధాన కార్యదర్శిగా, మరి ఘట్కేసర్ గ్రామం నుంచి బల్లా దేవేందర్ గారిని వైస్ ప్రెసిడెంట్గా, మరి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తెలుగుగూడెం నుంచి సుదర్శన్ గారిని, మరియు చౌదరిగూడెం నుంచి విజయ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఇదే స్థాయిలో ప్రతి జిల్లాలో కమిటీలు వేస్తూ మొన్ననే మా సికింద్రాబాద్లో జాతీయ రాష్ట్రీయ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ప్రతి జిల్లా నుంచి ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది. మరి ఈ కూలీ సమాజ్కి మొన్న అయ్యే ఎలక్షన్లో ఖమ్మం డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ బీసీడీ నుంచి ఏలో చేరుస్తామని చెప్పడంతో ముదిరాలంతా ఏకతాటిగా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి కాంగ్రెస్ని గెలిపించడం జరిగింది. మరి 2 సంవత్సరాలు అవుతున్నా మరి ప్రభుత్వం పట్టించుకోలేదు. బీసీడీ నుంచి ఏలో ఒక ఫైల్ కూడా జరగలేదు. కావున ఈ తొందరలో ఈ స్థానిక ఎలక్షన్లు అయ్యేలోపే బీసీడీ నుంచి ఏలోది చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేదంటే దీనికి పరిణామము మేము మా కార్యాచరణతో ముందుకెళ్ళి మరి ఇదే బీసీలు ఎలా అయితే కాంగ్రెస్ని గెలిపించామో రేపు కాంగ్రెస్ని కూడా భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ముదిరాజులు. జెడ్పీటీసీ, ఎంపీటీసీలో కూడా 42%లో సర్పంచ్లు, 42%లో గ్రామీణ ప్రాంతంలో మెజారిటీ ఉన్న మండలాలలో స్థానికంగా ఉన్న కుల గణనను బేస్ చేసుకొని టికెట్లు ఇవ్వాల్సిందిగా కూడా ప్రతి పార్టీని కోరడం, ఈ కూలి సమాజ్ తరఫున కోరడం జరుగుతూ ఉన్నది. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఇక్కడే మరి.
రా నువ్వు రా.
Committee committee committee.